తెలంగాణ రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్గా ఆకునూరి మురళి బాధ్యతలు చేపట్టాక తొలిసారిగా ఆదిలాబాద్ జిల్లాలో పర్యటిస్తున్నారు. ఇక్కడ జిల్లాలో పరిస్థితులు ఎలా ఉన్నాయి సార్? మీరు నిన్న బాసర ట్రిపుల్ ఐటీని కూడా సందర్శించారు. జిల్లాలోను ఈ ఈరోజు మారుమూల ప్రాంతాలలో కూడా పర్యటించారు. అయితే విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పులు తీసుకొద్దామని మీరు భావిస్తున్నారు?
International lab facility. Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
అంటే ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లా కానీ నిన్న నిర్మల్ జిల్లా కానీ చాలా స్కూళ్ళు పర్యటించాము. మీకు కొన్ని స్పెషల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. సో ట్రైబల్ ఏరియాస్లో రకరకాల సమస్యలు అయితే ఉన్నవి. ఇక్కడ చాలా పావర్టీ ఉంది ఇంకా కూడా. సో అట్లాగే మిడ్ డే మీల్స్ కూడా అన్ని చోట్ల కంటే ఇక్కడ ఇంకెక్కువ ప్రాబ్లం ఉంది. Because చాలా ఇంటీరియర్ బ్యాక్ పాకెట్స్లో మనకి క్వాలిటీ అంతా కూడా లేదు. సో దీనికి సంబంధించి మేము ఇంప్రూవ్ చేస్తాం, గవర్నమెంట్ ఇంప్రూవ్ చేస్తుంది డెఫినెట్గా. ఎందుకంటే మేము ఒక వన్ వీక్లో రిపోర్ట్ ఇవ్వబోతున్నాం ఈ మిడ్ డే మీల్స్ సంబంధించి కానీ, గురుకులంలో కానీ, హాస్టల్లో కానీ, ఈ మొత్తం ఫుడ్ వ్యవస్థకు సంబంధించి. సో దీని మీద ఒక రిపోర్ట్ ఇస్తాము, ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి అవన్నీ కూడా మాకు అర్థమైనవి. సో ఇంప్రూవ్ చేస్తే గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటుంది, ఇంప్రూవ్ చేస్తాం ఇదన్నీ కూడా చక్కగా. అట్లాగే మీరు చెప్పినటువంటి త్రిబుల్ IT బాసర్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పిల్లలు నాకు ఇరవై ఐదు రకాల ప్రాబ్లమ్స్ చెప్పారు వాళ్ళు. వాళ్ళు ఫ్యాకల్టీ చాలా వీక్గా ఉందని చెప్పారు. అట్లాగే I C T and computer based education లేదని చెప్పారు. అట్లాగే మెస్ అనేది చాలా దారుణంగా ఉందని చెప్పారు. సో అసలు క్వాలిటీ ఆఫ్ the food బాగాలేదని చెప్పారు. అట్లాగే వాళ్ళకి హాస్టల్స్లో హాట్ వాటర్ లేదని చెప్పారు. సో చాలా రకాల ప్రాబ్లమ్స్ చెప్పారు వాళ్ళు. యాక్చువల్గా ప్యాడ్స్ లేవు, కంప్యూటర్ ప్యాడ్స్ కూడా ఇవ్వలేదు వాళ్ళకని చెప్పారు. ఇవన్నీ చాలా ఉన్న ఇష్యూస్ ఉన్నవి. అవి కూడా కొత్తగా వీసీ వచ్చారు కాబట్టి మేము అది నేను కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను. సో అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కూడా మేము సార్ట్అవుట్ చేస్తాము.
సార్, ముఖ్యంగా ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఆశ్రమ పాఠశాలలు, ట్రైబల్ వెల్ఫేర్ ప్రాథమిక పాఠశాలల్లో, అదేవిధంగా గురుకులాల్లో కూడా కొంతమంది చదువుల్లో కూడా మరి వారికి భాషలు రావడం లేదు, అదేవిధంగా పలక రావడం లేదు. వాటి గురించి కూడా అది మీ మీ ప్రస్తావనకి ఏమైనా వచ్చింది సార్?
యా, ఇక్కడ ఏంటంటే విచిత్రమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే మీ దగ్గర ఐదు ఆరు రకాల భాషలు ఉన్నాయి. సో ఉదాహరణకి మనకి గోండి భాష ఉంది, కొల్లం భాష ఉంది, లంబాడి భాష ఉంది, తర్వాత తోటి భాష ఉంది, తర్వాత ఉర్దూ ఉంది, తెలుగు ఉంది, మళ్ళీ ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం. సో ఇన్ని భాషలతో పాపం చాలా కన్ఫ్యూజన్ అయితే ఉంది. కానీ అదృష్టవశాత్తు ఏంటంటే మనకు అన్ని ట్రైబల్ టీచర్సే ఉన్నారు కాబట్టి సో అక్కడికక్కడ వాళ్ళు ట్రైబల్ వాళ్ళ లాంగ్వేజ్లో మాట్లాడుకొని వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చెప్పడానికి అవకాశాలు కష్టపడుతున్నారు పాపం వాళ్ళు. సో బట్ ఇది కొంచెం స్ట్రేంజ్ సిచ్యువేషనే. సో ఈ సిచ్యువేషన్ని మనకి ఓవర్కమ్ కావడానికి కొన్ని గైడ్లైన్స్ ఇవ్వాల్సిన అవసరం మనకి ఉంది క్లియర్ కట్గా. అంటే ఎందుకంటే పోస్టింగ్ ఉదాహరణకి ఒక లంబాడీ భాష మాట్లాడే తండాలో ఉన్న స్కూల్లో లంబాడీ భాష మాట్లాడే టీచర్ని పోస్టింగ్ చేయాలి. అట్లాగే కొల్లాంలో ఉన్నటువంటి కొల్లాం గుడిలో ఉన్నటువంటి స్కూల్కి కొల్లాం టీచర్ని పోస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఇలాంటి ఒక సెగ్రిగేషన్ చేసుకొని పోస్టింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి పాలసీ ఒకటి గైడ్లైన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. బట్ పిల్లలు చాలా షార్పు. సో పిల్లలు ఒక్కసారి ఒక మూడు సంవత్సరాలు స్కూల్ సిస్టమ్కి వచ్చిన తర్వాత మాత్రము సో ఇంగ్లీష్లోకి మారడానికి అవకాశం ఉంది. దాన్ని కొంచెం టీచర్లు ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. సో ఇది ఒక స్టాండర్డ్ ప్రొసీజర్ ఒకటి మనము వీళ్ళకి కూడా ఇవ్వగలిగితే, సో ఎట్లా మనము ఈ మల్టీలింగల్ సిచ్యువేషన్లో ఎలా టీచ్ చేయాలని దాని మీద కొంచెం నేను కూడా ఎస్సీఈఆర్టీ వాళ్ళని ఒక టీంని పెడతాను. పెట్టి ఇది వాళ్ళు కూడా ఇచ్చే గైడ్లైన్స్ ప్రకారము మనము సిస్టమ్ని బిల్డ్ చేద్దాం.
సార్, ఇటీవల జరిగినటువంటి ఫుడ్ పాయిజన్ విషయంలో విద్యా కమిషన్ చైర్మన్గా మీరు ఎలా చూస్తారు? వాటి మీద ఏం చేస్తే బాగుంటుంది?
సో యాక్చువల్గా అదృష్టవశాత్తు మనకి ఫార్టీ పర్సెంట్ మెస్ ఛార్జెస్ పెంచింది గవర్నమెంట్. కానీ ఇంకా ప్రస్తుతానికి మిడ్ డే మీల్కి సంబంధించి ఇంకా పెంచలేదు. సో అట్లాగే కేజీబీవీకి సంబంధించి పెంచలేదు, అట్లాగే మోడల్ స్కూల్కి సంబంధించి పెట్టలేదు. ఈ మిడ్ డే మీల్కి సంబంధించి వచ్చేసరికి ఏంటంటే ఎందుకు పెంచడం లేదు గవర్నమెంట్ అంటే, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో లింక్ అయింది ప్రోగ్రామ్, వాళ్ళు పెంచాలి యాక్చువల్గా. కానీ కమిషన్ మాత్రం దీని మీద చాలా సీరియస్ తీసుకుంటుంది. ప్లస్ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద చాలా సీరియస్గా ఉన్నారు. సో ఇది మేము ఏంటంటే ఇక స్టేట్ గవర్నమెంటే ఎక్స్ట్రా ఫండ్స్ పెట్టుకొని ఎక్స్ట్రా బడ్జెట్ ఇచ్చి I think దాని క్వాలిటీని ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే వాళ్ళ పేమెంట్స్ కూడా బాగా డిలే అవుతుంది పాపం. ఈ ఎస్హెచ్జి ఉమెన్ ఉన్నారు కదా, ఎవరైతే డ్వాక్రా ఉమెన్, సో ఆ ఉమెన్ పాపం పెట్టుబడి పెట్టుకుంటున్నారు, వాళ్ళకి బిల్స్ రావటం లేదు, సరిగ్గా లేట్ అవుతున్నవి. ఆ పేమెంట్ డిజైన్లో కూడా కొన్ని లోపభూయిష్టం కనబడుతుంది నాకు. సో దాన్ని కూడా మళ్ళీ మేము కొంచెం ఆన్లైన్ పేమెంట్స్ చేసి తొందరగా పుష్ చేసేటట్టుగా ఆ ఒక మానిటరింగ్ సిస్టమ్ పెట్టుకుంటట్టుగా, సో ఆ పేమెంట్ డిజైన్ని కూడా మళ్ళీ రివైజ్ చేయడానికి ట్రై చేస్తున్నాం ఇప్పుడు. ట్రై కాదు, చేస్తాం, పక్కా చేస్తాం అవన్నీ కూడా. సో పేమెంట్ టైమ్లీ ఇవ్వడము, తర్వాత వాళ్ళ యూనిట్ కాస్ట్ని బడ్జెట్ని పెంచడము, ఈ రెండు చేస్తే, తర్వాత స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ని ఒకటి, ఎట్లా ఫుడ్ని ఎట్లా ప్రిపేర్ చేయాలి, తర్వాత మెటీరియల్ ఫుడ్ మెటీరియల్ ఎట్లా స్టోరేజ్ చేయాలి, సో దానికి సంబంధించినటువంటి వాషింగ్, క్లీనింగు, హైజీను, ఇవన్నిటి మీద ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ని మేము తయారు చేస్తున్నాము. అది ఇవ్వగలిగితే కొంచెం ఇంప్రూవ్మెంట్ కావడానికి అవకాశం ఉంటుంది.
మీ పర్యటన ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని రోజుల పాటు ఉండబోతుంది? అంటే మీరు ఏ విధంగా దీనిపై అధ్యయనం చేయబోతున్నారు? ప్రభుత్వానికి కూడా ఏ విధంగా నివేదిక ఇవ్వబోతున్నారు?
మేము యాక్చువల్గా ముగ్గురు మెంబర్సు, నేను చైర్మన్గా, నలుగురం కలిసి మొత్తం ముప్పై మూడు జిల్లాలు పంచుకున్నాము. సో గత వన్ వీక్ నుంచి తిరుగుతున్నాము. సో ఎల్లుండితో పాటు మాకు మొత్తం అంత స్కీ మొత్తం అన్నీ అయిపోతాయి, ముప్పై మూడు జిల్లాల విజిట్స్ అయిపోతాయి. సో ఈ విజిట్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఒక వన్ వీక్లో మేము గవర్నమెంట్కి రికమెండేషన్స్ ఇస్తాము డెఫినెట్గా. సో గవర్నమెంట్ కూడా జస్ట్ వెయిట్ చేస్తుంది. సో అవి గవర్నమెంట్ కూడా ఇంప్లిమెంట్ చేస్తుంది. సో దీంట్లో ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, quality of the food, quality of the storage, so ఇవన్నీ కూడా చాలా వచ్చినాయి ఇందులో. సో దీనికి సంబంధించినటువంటి ఒక స్ట్రాంగ్ రికమెండేషన్స్ ఒక వన్ వీక్లో మేము గవర్నమెంట్కి ఇస్తాం.
సార్, ఉపాధ్యాయులతో కూడా సమావేశం పెట్టారు. అయితే ఉపాధ్యాయులు ఏ సమస్యలు మీ మీ దృష్టికి తీసుకొచ్చారు సార్?
ఉపాధ్యాయులు కంటే కూడా గ్రౌండ్ సిచ్యువేషన్ అనేది బాగలేదు. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చాలా పోయింది రాష్ట్రంలో.
సో చాలా అంటే చాలా పూర్గా ఉంది. సో దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలనే దానికి సంబంధించి కొన్ని విషయాలు టీచర్స్తో మాట్లాడ మాట్లాడడం జరిగింది. సో అట్లాగే కొంత మేరకి ఈ చిన్న చిన్న స్కూళ్ళు, ఇద్దరు పిల్లల స్కూలు, ఐదు మంది పిల్లల స్కూళ్ళు ఇవన్నీ అనేవి వీటిని ఇంటిగ్రేట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. అట్ the same time మళ్ళీ పిల్లలు బడికి పోకుండా ఉండడానికి ఉండకుండా ఉండడానికి సో వాళ్ళకి బస్సు బస్ అరేంజ్ చేయాలన్నా వ్యాన్స్ అరేంజ్ చేయాలా అనేది కూడా ఆలోచన ఆలోచన చేస్తున్నాము యాజ్ అ కమిషన్. సో మొత్తానికైతే పిల్లలకు యాక్సెస్ ప్రాబ్లం లేకుండా, అట్లాగే ఒక క్లాస్కి ఒక క్లాస్ రూమ్ ఉండేటట్లుగా, ఒక క్లాస్కి ఒక టీచర్ ఉండేటట్లుగా, సో అట్లాగే క్వాలిటీ మానిటరింగ్ సిస్టమ్ ఒకటి పెట్టాలి. అది కూడా పెట్టగలిగితే అప్పుడు క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది మనకి. Thank you.
రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో మార్పు తెచ్చేందుకు అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. బాసర ట్రిపుల్ IT నుండి మరి నేడు ఆదిలాబాద్ జిల్లాలో కూడా పర్యటించి వివిధ గ్రామాల్లో పాఠశాలలను, హాస్టళ్లను కూడా సందర్శించి మరి అక్కడ స్థితిగతులను తెలుసుకోవడం జరిగిందన్నారు. అదేవిధంగా ఉపాధ్యాయులతో కూడా సమావేశం నిర్వహించి వారితో కూడా కొన్ని విషయాలు కూడా తెలుసుకోవడం జరిగింది. అయితే విద్యా వ్యవస్థలో మార్పు తీసుకొచ్చి వారి బాగు కోసం ప్రభుత్వానికి కూడా త్వరలోనే నివేదిక సమర్పించబోతున్నామంటే విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.